Hi, welcome back to our channel army పిల్ల వైజాగ్. ఏంటక్కా నువ్వు ఎప్పుడు చీకట్లోనే మాట్లాడుతూ ఉంటావు, చీకట్లోనే వీడియోస్ పెడతావు, అసలు ఏమైంది, ఎందుకు ఫేస్ చూపించట్లేదు, అసలు నువ్వు ఆర్మీలో జాబ్ చేస్తున్నావు, ఫేస్ చూపించడానికి నీకే భయం అయితే, నీకే సెక్యూరిటీ లేకపోతే ఇంక మిగతా వాళ్ళకి ఎక్కడ సెక్యూరిటీ ఉంటుందని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేశారు. అండ్ ఈ డౌట్ కూడా మీకు ఉండొచ్చు. యాక్చువల్గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడే అనుకున్నాను, నేను యూట్యూబ్లో మంచిగా సక్సెస్ అయితే మాత్రం, అంటే నేను అనుకున్నంత మంది ఫాలోవర్స్ వస్తే నేను తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా నమ్ముతానన్నమాట. సో అక్కడికి వెళ్ళి నేను ఫేస్ రివీల్ చేద్దామని చెప్పేసి అనుకున్నా. That's why నేను ఇప్పుడు ఫేస్ చూపించట్లేదు. సో నాకు తెలిసి మీ డౌట్ అయితే క్లారిఫై అయింది, మరి ఇంకా అడగకండి ఎందుకక్క చీకట్లోనే వీడియోస్ చేస్తావని చెప్పేసి. అండ్ ఈరోజు మెయిన్ టాపిక్ ఏంటంటే, చాలామంది అడుగుతున్నారు, అక్క హైట్ ఎంత ఉండాలి, మెడికల్ ఏమవుతుంది, అక్క ఐసైట్ ఉంటే ఏంటి, అసలు తీసుకుంటారా తీసుకోరా, అండ్ ఏజ్ క్వాలి ఎంత ఉండాలి ఆర్మీకి అని చెప్పేసి, అండ్ ఎగ్జామ్ ఎలా ఉంటుంది, అండ్ క్వాలిఫికేషన్ ఏముండాలి, ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకోవాలి టెన్త్ తర్వాత అని చెప్పేసి చాలా కామెంట్స్ వస్తున్నాయి ఆర్మీ గురించి. అండ్ అబ్బాయిల నుంచి వస్తున్నాయంటే ఓకే, బట్ అమ్మాయిల నుంచి కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది ఆర్మీ మీద. సో నాకైతే చాలా హ్యాపీ దీని గురించి. సో ఈరోజు ఆ డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం. సో అబ్బాయిలకి అమ్మాయిలకి అన్నీ ఈక్వల్గానే ఉంటాయి, టైం డిఫరెన్స్ అని చెప్పేసి మీకు ముందు వీడియోలో చెప్పాను. ఆర్మీ ర్యాలీ స్టార్టింగ్ స్టేజ్ నుంచి ట్రైనింగ్కి వెళ్ళే వరకు టోటల్ సెవెన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే మనం అప్లై చేయాలి ఆన్లైన్, అండ్ సెకండ్ ఎగ్జామ్ ఉంటుంది, నెక్స్ట్ థర్డ్ వన్ రన్నింగ్ ఉంటుంది, fourth one medical, fifth merit list, sixth document verification and seventh training అనమాట లాస్ట్. సో వీటి గురించి ఒక ఆర్డర్ వైజ్గా తెలుసుకుందాం. ప్రాసెస్ వన్లో మనం ఆన్లైన్ అయితే అప్లై చేసుకోవాలి. అండ్ అప్లై చేసుకున్న కొద్ది రోజులకి ఎగ్జామ్ డేట్ ఇస్తాడు. ఎగ్జామ్ డేట్ ఎలా అంటే ఒక టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఇస్తాడనమాట. డేట్ ఇవ్వగానే ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ అనేది బాయ్స్కి అయితే ఏఆర్ఓలో ఉంటుంది, అమ్మాయిలకు మాత్రం జెడ్ఆర్ఓలో ఉంటుంది. ఎందుకంటే ఆల్ ఓవర్ ఇండియా తక్కువ వేకెన్సీస్ కాబట్టి జెడ్ఆర్ఓకి ఇస్తారనమాట. మన సౌత్ వాళ్ళకైతే బెంగళూరులో ఉంటుంది, లేదు అనుకుంటే చెన్నై, ఈ రెండు స్టేట్స్లో అయినా ఉంటుంది. రిటర్న్ ఎగ్జామ్లో ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ అనమాట. ఎవ్రీ క్వశ్చన్ టూ మార్క్స్కి అనమాట. అండ్ ఇందులో స్టార్టింగ్లో నెగిటివ్ అయితే వన్ బై ఫోర్ ఉండేది, ఇప్పుడు మాత్రం వన్ బై టూ అని చెప్పేసి అంటున్నారు. సో మీరు ఒకసారి క్లారిటీగా తెలుసుకోండి. మా టైంలో అయితే వన్ బై ఫోర్ ఉండేది, బట్ ఇప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తున్నారనమాట వన్ బై టూ మాకు అని చెప్పేసి. అండ్ ఆన్లైన్లో కూడా నేను చెక్ చేశాను, వన్ బై టూ చూపిస్తుంది. ఒకసారి మీరు క్లారిఫై క్లారిఫై చేసుకోండి. ఇప్పుడు సబ్జెక్ట్స్కి వస్తే ఫోర్ సబ్జెక్ట్స్ అండి, G K, general science, maths and reasoning. జీకేలో అయితే ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి, థర్టీ మార్క్స్. అండ్ జనరల్ సైన్స్లో కూడా same fifteen questions thirty marks, మ్యాథ్స్లో కూడా fifteen questions thirty marks. And last reasoning అనమాట. రీజనింగ్లో ఫైవ్ క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి, అవి టెన్ మార్క్స్కి ఉంటాయి. ఎగ్జామ్ ఓవరాల్గా చాలా ఈజీ అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఎగ్జామ్ టెన్త్ బేస్ లోపే ఉంటుంది కాబట్టి సో భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఫిజికల్ మాత్రం బాగా హార్డ్గా ప్రిపేర్ అవ్వండి అమ్మాయిలు మెయిన్, ఎందుకంటే వేకెన్సీస్ తక్కువ, ఆల్ ఓవర్ కాంపిటీషన్ మా కాబట్టి చాలా టఫ్గా ఉంటుంది. సో అందరికీ ఆల్ the best. నాకు తెలిసి మీ అందరికీ exam process and physical process అయితే అర్థమయ్యే ఉంటుంది. అండ్ మెయిన్ థింగ్ చెప్పడం మర్చిపోయాను, హైట్ అండి. హైట్ అయితే అమ్మాయిలకి one sixty two centimetres. And weight అంటారా, వెయిట్ అనేది మాత్రం హైట్ మన ఏజు ఈ రెండిటికి బేస్ చేసుకొని వెయిట్ అనేది మెజర్ చేస్తారనమాట. సో ఇప్పుడు వెయిట్ అనేది నేను చెప్పలేను. హైట్ అయితే one sixty two centimetres, one sixty టూకి కొంచెం తక్కువ ఉన్నా సరే అస్సలు తీసుకోరు. గర్ల్స్కి ఆర్మీలో all over India hundred vacancies మాత్రమే. That's why అందరూ అంటుంటారు చాలా టఫ్ చాలా టఫ్ అని చెప్పేసి. ఎగ్జామ్ ఈజీగా ఉంటుంది, రన్నింగు అంతా ఓకే, బట్ టఫ్ ఏంటంటే ఇక్కడ మెరిట్ లిస్ట్ అనేది చాలా టఫ్గా తీస్తాడనమాట. ఎందుకంటే వేకెన్సీస్ తక్కువ, కాంపిటీషన్ ఎక్కువ. ఓకే, ఇప్పుడు హైట్ వెయిట్ చూసుకుంటే హైట్ అమ్మాయిలకి వన్ సిక్స్టీ టూ సెంటీమీటర్స్ ఉండాలి. వన్ సిక్స్టీ టూ సెంటీమీటర్స్ కంటే ఒక్క సెంటీమీటర్ తక్కువ ఉన్నా సరే అస్సలు అంటే అస్సలు తీసుకోరు. సో మీరు వెళ్ళే ముందే హైట్కి కొంచెం ఏమేమి ఎక్సర్సైజ్లు ఉంటాయో అవన్నీ ప్రిపేర్ అయ్యి వన్ సిక్స్టీ టూ ఉన్నారా లేదా అది కూడా క్రాస్ చెక్ చేసుకొని వెళ్ళండి. కొన్నిసార్లు అంటే బై మిస్టేక్ బై లక్ కొంచెం అటు ఇటు ఉన్నా సరే తీసుకుంటారు, అది మన లక్ అనే చెప్పుకోవాలి. అండ్ వెయిట్ అంటారా, ఎగ్జాక్ట్గా ఇంత అని నేను చెప్పలేను, ఎందుకంటే వెయిట్ అనేది మన హైట్ ఏజ్ని బేస్ చేసుకొని అక్కడ వెయిట్ అనేది మ్యాచ్ చేస్తారనమాట రెండింటికి. సో వెయిట్ అనేది ఎగ్జాక్ట్గా చెప్పలేను, హైట్ ఏజ్ని మెజర్ చేసుకొని వెయిట్ అనేది క్యాలిక్యులేట్ చేసుకుంటారనమాట. బట్ ఎవరైతే అండర్ వెయిట్ ఉంటారో అండర్ వెయిట్ వాళ్ళని కూడా రిజెక్ట్ చేసేస్తారనమాట, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. And over weight, over weight maximum ఎంత అని అడిగితే fifty six, fifty seven, fifty seven కంటే ఎక్కువగా ఎవరైతే ఉంటారో వెయిట్ వాళ్ళని తీసుకోరు. ఇన్ కేస్ ఏజ్ ఎవరిదైతే last year twenty one year ఎవరిదైతే వాళ్ళకి twenty eight, twenty eight and half వరకు ఓకే యాక్సెప్ట్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళ last chance and twenty one years కాబట్టి. అండ్ ఎడ్యుకేషన్ గురించి అడుగుతున్నారు, అక్క టెన్త్ తర్వాత ఇంటర్ ఏ గ్రూప్ తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి. యాక్చువల్గా ఆర్మీ అయితే టెన్త్ బేస్ మీద అండి. టెన్త్ క్లాసులో ఎవరైతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్తో క్వాలిఫై అవుతారో వాళ్ళందరూ ఎలిజిబుల్ అనమాట. ఆఫ్టర్ టెన్త్ ఇంటర్మీడియట్ గ్రాడ్యుయేషను ఇంకా ఇంకా హయ్యర్ స్టడీస్ ఏమైనా మీరు చదవాలనుకుంటే యాజ్ your choice. మనం ఏ సబ్జెక్ట్ తీసుకున్నా నో అబ్జెక్షన్స్, ఎందుకంటే అది ఓన్లీ మన కోసం మాత్రమే. ఆర్మీ వాళ్ళకి కావాల్సింది ఓన్లీ టెన్త్, ఎందుకంటే నోటిఫికేషన్ టెన్త్ బేస్ మీద తీసుకుంటాడు కాబట్టి. ఓకే, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కూడా క్లారిఫై అయ్యాయి కదా. చాలామంది కామెంట్ చేశారనమాట, మీ స్టోరీ చెప్పండి, మీరు ఆర్మీలో ఎలా జాయిన్ అయ్యారని చెప్పేసి. నేను లీవ్కి వెళ్ళినప్పుడైతే ఈ స్టోరీ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఒక వీడియో చేస్తాను. ఇప్పుడైతే ఈ క్వశ్చన్ గురించి ఇంకా మీరు అడగకండి. ఓకే, ఎవరో కామెంట్ చేశారనమాట, అసలు మీరు ఆర్మీయేనా అని. నాకు అసలు చాలా నవ్వు వచ్చింది. నేను ఆర్మీ కాకుండా ఈ డ్రెస్ ఎందుకు వేసుకుంటాను, ఈ వీడియోస్ ఎలా పెడతాను అసలు అని చెప్పేసి. ఓకే, వాళ్ళకి తెలియక లేదంటే అమ్మాయిలు ఆర్మీలో ఉండడం ఫస్ట్ టైం వాళ్ళు చూడడమో వినడమో జరిగింది, అందుకే వాళ్ళు అలా షాక్ అయ్యారు. బట్ నేను నిజంగానే ఆర్మీలో పనిచేస్తున్నాను. అండ్ ఇంకా కొంతమంది కామెంట్స్ ఏంటంటే, నీ రెజిమెంట్ ఎక్కడ, నువ్వు ఏ రెజిమెంటు, నువ్వు ఎక్కడ ట్రైనింగ్ చేసావు, నువ్వు ఏ యూనిట్లో ఉంటున్నావు, అసలు ఎక్కడ నువ్వు ఉండేది అని చెప్పేసి అడుగు. ఈ క్వశ్చన్స్ మాత్రం ఖచ్చితంగా డిఫెన్స్ వాళ్ళే అడిగే ఉంటారు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అనమాట. సో ప్లీజ్ ఎవరు కూడా ఇలాంటి డీటెయిల్స్ అయితే అడగకండి. నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు, ఉండే వర్క్ ఏరియా ఏంటి, అసలు ఏ రెజిమెంటు, ఏ క్యాంటు, అసలు నువ్వు ఎందులో వర్క్ చేస్తున్నావు, ఇలాంటివి అడగకండి. ఎందుకంటే ఇవి సెన్సిటివ్ మ్యాటర్, ఇలాంటివి నేను ఆన్లైన్లో పోస్ట్ చేయలేను. ఈ విషయం మీకు కూడా తెలుసు. సో నాకు తెలిసినంత వరకు మీరు ఇంకా ముందు అడగరు అని అనుకుంటున్నా. Bye, subscribe.